తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే కుచౌ సద్యస్విద్య తటఘటిత కూర్పాస భిదురో కషంతౌదోర్మూలే కనక కలశాభౌ కలయత తనుత్రాతుం భంగా దళమితివ లగ్నాం తనుభువ త్రిధానద్ధం ద్రేవి త్రివలి లవలీవల్లిభిరివ అన్నారు. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఏం కనబడుతోంది? ఏ వక్షస్థలములైతే విశేషమైనటువంటి బరువుని కలిగి ఉన్నాయో ఆ వక్షస్థలములను పట్టి ఉన్నటువంటి నూగారు ప్రాంతం ఏదైతే బలీయముగా పటిష్టముగా ఉందో, ఈ పటిష్టముగా ఉన్నటువంటి నూగారు ప్రాంతము కింద నాభిస్థానం ఏదైతే కుదురుగా జాగ్రత్తగా ఈ విశేషమైనటువంటి అమ్మవారి యొక్క ఈ ప్రాతిపదికనంతా కూడా సమకూర్చుకుని ఉన్నదో ఆ నాభిస్థానానికి నమస్కరించుకుని కృషించినటువంటి నడుమంతా కూడా దీన్ని అంతటికీ కూడా నిలపగలిగేటువంటి మూలాధార స్వరూపంగా కనుక మనం భావిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ ఏం కనబడుతుందా? త్రివళులు. ఇందాక శ్లోకంలో కూడా అదే విషయాన్ని మళ్ళీ చెప్పుకున్నాం, ఇక్కడ ఇంకా విశేషంగా చెప్తున్నారు. బాలింతరాలికి నడుము నిలిచేందుకు ఏ త్రివళి స్థానాన్ని, ఏ నడుము కట్టునైతే నిత్యము వేస్తూ ఉంటారు పెద్దవాళ్ళు, అలాగే అమ్మవారికి ఆ నడుము కట్టు అనేటువంటిది వేయడంలో మన్మధుడి పాత్ర విశేషంగా ఉందిట. ఆ మన్మధుడు ఏం చేశాట, ఈ బాహుమూల రేవికల దగ్గర నుంచి బిగిసి ఉన్నటువంటి ఈ శరీర అవయవాలకి, స్థానాలకు అంతటికీ కూడా ఇంకాస్త పటుత్వాన్ని అందించడం కోసం, ఆ పటుత్వం వల్ల జగత్తు యొక్క ప్రాతిపదిక అంటే జగత్తు నడిచేటువంటి విధానం అంతా కూడా ఇంకాస్త సరళీకృతంగా నడుస్తూ ఉండడం కోసం, ఎక్కడా ఏ జీవులకి కూడా వైక్లభ్యం కలగకుండా శాంతియుతమైనటువంటి, దాంతోపాటుగా సాహసోపేతమైనటువంటి ప్రకృతి యొక్క దర్శనం జరుగుతూ ఉండడం కోసం ఇక్కడ మన్మధుడు ఏం చేశాట, ఈ అద్భుతమైనటువంటి శరీరానికి లవలి అంటే ఏలకి లతలతో కూడుకున్నటువంటి మూడు కట్లు వేసేసారట. ఏలకి అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి లత. అది ఎలా ఉంటుంది అంటే గట్టిగా తాడు కన్నా కూడా బలంగా ఉంటుందిట. పైగా తాడు కన్నా కూడా బలంగా ఉంటుంది అంటే అర్థం ఏమిటి? బాగా గట్టిగా కడితే రాసుకుపోయి శరీరం ఏమైనా హర్ట్ అవుతుందా అంటే అవ్వదట. సుకుమారంగా కూడా ఉంటుందట, మెత్తగా కూడా ఉంటుందట. కనుక ఆ ఏలకి అనేటువంటి లతలతో కూడుకున్నటువంటి మూడు కట్లు కట్టినట్లుగా నీ పొట్ట మీద మూడు వళులు వేసి ఉంచాడట. ఆ మూడు వళులు ఏమవుతున్నాయట? మన్మధుడి యొక్క ప్రేరితమైనటువంటి చేతులు దానికి తగడం మూడాన అమ్మవారి యొక్క నడుము యొక్క కృషించినటువంటి భాగాన్ని కనపడే కనపడకుండా దర్శనం చేయిస్తూ దాని మీద ఈ మూడు వళులు కూడా తిరిగి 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 ఉండి వాటిని దర్శించినటువంటి వాడికి త్రిగుణాతీతమైనటువంటి స్థితిని పొందేటువంటి అవకాశం కలుగుతూ ఉందట. త్రిగుణాతీతమైనటువంటి స్థితి సాత్విక, రాజసిక, మానసికమైనటువంటి భావాలకు కూడా అతీతమైనటువంటి స్థితికి వెళ్ళిపోతూ ఉండాలి జీవుడు. ఈ భావాల్లో కూడా సాత్వికం అన్నిటికన్నా మంచిదంటారు. సాత్వికమైనటువంటి భావస్థితిని కూడా దాటిపోవాలి.
దేన్ని ఆశించకుండా, దేనికోసమో ఒక పనిని చేయకుండా అమ్మవారి అనుగ్రహం పొందాలి అనుకుంటే కూర్చుని పోవాలంతే. ఇది నేను పొందాను కనుక ఈ శ్లోకాన్ని చదవాలి కనుక, చదువుతూ ఉన్నాను కనుక, అమ్మవారి దర్శనం కలిగింది కనుక కళ్ళు తెరిచి అమ్మవారు ఎదురుకుండా భక్త కళ్ళు తెరువు అనగానే కళ్ళు తెరిచేసామనుకోండి, నువ్వు దేన్నైతే చదివావో దాన్ని పొందడం కోసం నీ యొక్క తపోఫలాన్ని అంతా కూడా ధారపోసేసినటువంటి వాడు అయిపోతూ ఉంటావు. అమ్మవారు కళ్ళు తెరవమంది, కళ్ళు తెరిచావు, అమ్మవారిగా భావించకు, కళ్ళు మూసుకున్నా కనపడేటువంటి చీకటి కూడా అమ్మవారి భావనే అనేటువంటి స్థితిలో ఎప్పుడైతే నువ్వు వచ్చేస్తావో, కనపడేటువంటి దృశ్యానికి కళ్ళు మూస్తే కనపడేటువంటి చీకటికి అంటే నల్లనితనానికి రెండింటికి అభేద స్థితికి ఎప్పుడైతే నువ్వు వచ్చేసేసావో, ఆ భేదాన్ని తెలుసుకోలేనటువంటి స్థితికి ఎప్పుడైతే నువ్వు వచ్చేసావో, సాత్వికమైనటువంటి స్థితిని కూడా దాటేసినటువంటి స్థితిని, మోక్ష స్థితిని, తపోసిద్ధిని నువ్వు పొందేసినట్లు లెక్క. అటువంటి స్థితి నీకు రావడం కోసం ఈ శ్లోకం ఉపయోగిస్తాం. అమ్మవారి యొక్క శరీర భాగాలు కేవలం నిన్ను రంజింప చేయడం కోసమో, లేదు ఇవన్నీ కూడా మూలమంత్ర బీజాక్షరాలని తెలియడం కోసమో, వాటిని విశేషంగా చదవడం ద్వారా సాధన చేయడం ద్వారా విశేషమైనటువంటి శక్తులు వస్తాయనో కాదురా నువ్వు చేయాల్సినటువంటి సాధన. ఈ మార్గదర్శకత్వం అంతా దేనికోసం? నువ్వు ఉద్ధరింపబడడం కోసం. ఈ బ్రహ్మ మొదలు పిపీలికాది పర్యంతము ఉన్నదంతా కూడా పరబ్రహ్మమే అనేటువంటి అసలు రహస్యాన్ని తెలుసుకోవడం కోసం కృషి చేయి. ఆ కృషిలో భాగంగానే శరీర అవయవాలు ఎక్కడైతే మనస్సుని అనవసరమైనటువంటి మార్గాల్లోకి తీసుకువెళ్ళి పంకిలంలోకి తోసేస్తాయో అటువంటి భాగాలనే ఇక్కడ మనకి దర్శింపచేస్తూ ఆ భాగాల ద్వారానే నువ్వు మోక్షం వైపుకు ప్రయాణం చేసేటువంటి మార్గదర్శకత్వానికి విశేషంగా ప్రాతిపదికగా నిలిచేటువంటి శ్లోకాల రూపాన్ని మనకు అందించేశారు శంకరాచార్య వారు. కనుక ఆయనకు నమస్కరించుకుంటూ ఆ త్రివళి అనేటువంటి ఆ లతలతో కూడుకున్నటువంటి ఆ మూడు స్థానాలని, ఆ మూడు చుట్లని కూడా ఒకసారి దర్శనం.